హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నాకు నిన్న బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఎండబెట్ట కొట్టేసింది. అస్సలు చాలా నీరసంగా అలసిపోయినట్టు అనిపిస్తా ఉంది. ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు కదక్క అనేసి అయితే అస్సలు అనకండి. నిన్న బయటికి పోయిన తర్వాత నాకు ఒక పార్సల్ వచ్చిందని ఫోన్ చేశారు. ఈ వారంలోనే ఒక 5 పార్సల్స్ వచ్చింటాయి. 5 అంటే ఎవరో పంపించినట్టు కాదు, ఏం కాదు, మనం లెక్క పెట్టి కొన్న పార్సల్సే. ఇది వచ్చేసి 185, 6 రూపాయలు పడిందండి. 188 రూపాయలు 6 రూపాయలు ఎంత పడిందండి ఇది. ఇది కూడా వచ్చేసి సేమ్ అదే కాస్టే. ఇవి అనేది ఎలా వచ్చాయి ఏంది అనేసి మనము చూద్దాము. నిన్న వచ్చినాయి. ఇంకా నేనైతే ఇంట్లో లేక పక్కింటి అక్క, ఓ సారీ, పక్కింటి అక్కను కాదండి, మా సందులో కిరాణా షాప్ ఉందిలేండి, అక్కడ ఇచ్చేయమని చెప్పాను. ఎప్పుడన్నా నేను లేనప్పుడు అక్కడనే ఇవ్వమని చెప్తాను. పాప ఇంట్లో ఉన్నది కానీ పాపకు తెలియదు కదండి, ఇంట్లో అయితే ఫోన్ లేదు. పాపకు ఫోన్ చేసి చెప్పడానికైనా కానీ ఫోన్ అయితే లేదు కాబట్టి ఇంకా నేను అక్కడ షాప్లో ఇవ్వమని చెప్తాను. మ్యాక్సిమము ఇచ్చేశారు. నేను ఇంటికి వచ్చేటప్పుడు షాప్లో నుంచి తీసుకుని వచ్చా కానీ తెరిచే ఓపిక లేదు. కళ్ళు ఇప్పటికి కూడా చూడండి ఎలా ఉన్నాయి. ఇది వచ్చేసి క్లాత్ అండి. ఇది ఎప్పుడు డ్రెస్సుకు పూలు పూలుగా ఇప్పుడు నేను వేసుకున్నా కదండి, ఈ టైప్లో ఎందుకు అనిపించేసింది, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని సట్టు క్లాత్ ఉంటుంది. ఓ సట్టు క్లాత్ ఉంటుంది చూడండి, ఆ టైప్లో అనేది తీసుకున్నాను. ఇది ఎలా ఉంటుందో ఏమో కుట్టుకుంటే తెలియదు, చూద్దాము, బాగుంటుంది అనేసి నాకైతే అనిపిస్తా ఉంది. ఇది వచ్చేసి 5 మీటర్లు అండి. 5 మీటర్లు వచ్చేసి 180 రూపాయలు పడింది. 1, 2, 3, 4, 5, 5 మీటర్సే అండి. ఇది వచ్చేసి 180 రూపాయలు అయితే కనుక పడింది. క్లాత్ అయితే స్మూత్గా బాగానే ఉందండి. ఇంకా ఈ క్లాత్ అయితే కనుక చూడండి, చాలా బాగానే ఉంది. మనకు లైనింగ్ కూడా అవసరం లేదు, బాడీ పార్ట్కి వేసుకుంటే చాలు. అంటే మందం వచ్చేసింది బాగా. మేబీ ఒంటి మీద వేసుకుంటే బాగా కనిపిస్తా ఉంది, కానీ డిఫరెంట్గా కుట్టుకోవాలండి. నార్మల్గా కుట్టుకున్నామంటే ఏదో మిగిలిన సట్టు క్లాత్. బుద్ధిగా వీడియో తీసుకుంటే ఈ గాలి ఒకటి, ఫోన్లో ఒకటి అండి. ఫోన్ ఆఫ్ చేయడం మర్చిపోయాను. ఫోన్ ఒకటి, ఈ మైక్ ఆన్లో ఉందో లేదో కూడా తెలియదు. డిఫరెంట్గా కుట్టుకుంటే కనుక చాలా బాగుంటుందండి. ఇదైతే కనుక చూద్దాం ఇది బాగుంటుందో, డబ్బులు వేస్ట్ అవుతుందో. చూడనీకైతే బాగుంది, సట్టు క్లాత్ ఉన్నట్టుంది, బాగానే ఉంది. కానీ ట్రై చేద్దాము, దీంట్లో ఏమన్నా డిఫరెంట్గా కుట్టి మరీ మీకు చూపిస్తాను నేను. ఇంకొకటి కూడా అనేది ఇది కూడా తక్కువనే పడింది. ఇది వచ్చేసి నేను ఇది అయితే 2 మీటర్లు అట్లా వచ్చిందండి. ఇది 2.5 మీటరు, 2 మీటర్లు వచ్చేసింది. ఇది ఏదన్నా పిప్లం టాప్ అలా కుట్టుకుంటే బాగుంటుందేమో అనిపించి కనుక ఇది తీసుకున్నాను. ఏదో వైట్ అయిందనుకోండి, ప్రతి దాని మీదకి సెట్ అయిపోతుంది. మామూలుగా దీని మీదకైనా వేసేసుకోవచ్చు. అట్లా ప్రతి దాని మీదకి అనేది సెట్ అవుతుంది కదా అనేసి అయితే కనుక ఇదైతే తీసుకున్నాను. ఇది బాగుందండి, కాటన్ ఇచ్చాడు. వావ్, చాలా బాగుందండి. చూడండి, ఇది చాలా అంటే ఇంకా చాలా బాగుందండి. నేను పెట్టిన డబ్బులకు ఇంత వచ్చిందంటే చాలా గ్రేట్. ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వస్తుందని. కాటన్ ఇచ్చినాడు, చాలా బాగుంది. దీంతో ఏదైనా పిప్లం టాప్ కుట్టుకోవచ్చు, లేదంటే కనుక నార్మల్ కట్ టాప్ ఉంటుంది కదండి, ఆ టాప్ కుట్టుకొని రెడ్ లెగ్గిన్ చున్నీ అయినా వేసుకోవచ్చు, బ్లాక్ అయినా వేసుకోవచ్చు, పింక్ అయినా వేసుకోవచ్చు, పింక్ చున్నీ పాయింట్ వేసేసుకొని వేసుకోవచ్చు. అట్లా అంటే ఏ కలర్ అయినా వేసేసుకోవచ్చు. ప్లెయిన్ గా కుట్టుకోవాలి అయితే కనుక ఏదైనా వేసేసుకోవచ్చు. బాగుందండి ఇది. ఇదైతే కనుక నాకు చాలా నేను ఇన్ని పెట్టిన దానిలలో తక్కువ అమౌంట్ లో ఇంత మంచిది రావడం అంటే ఇదే ఫస్ట్ టైం అండి. అంటే నేను తక్కువ అమౌంట్ లోనే పెడతానండి, నేను మీకు తెలిసిన విషయమే. తక్కువ అమౌంట్ లో ఎందుకు పెడతాను అంటే నాకు యూట్యూబ్ కోసం అండి. నేను ఇవి క్లాత్లు కొనడము, ఇది డ్రెస్ అనేది డిజైన్ చేసి చెయ్యడం అనేది యూట్యూబ్ కోసమే. యూట్యూబ్ కోసం చేసేటప్పుడు నాకు వ్యూస్ కూడా చాలా తక్కువగా వస్తాయండి. వ్యూస్ కూడా ఒక 200-300, 400 అంతే వస్తాయి కానీ ఎక్కువ రావు. నేనేమంటేనాక ఏదో ఒక రోజు మనకంటూ ఒక టైం వస్తుంది, మన వీడియోస్ కూడా పోతాయి, మనం కష్టపడుతున్నాము ఒకరిని మోసం చేయకుండా అనే ఉద్దేశంతో నేను ఆపకుండా వీడియోలు నేను ఖర్చు పెట్టుకుంటున్నా చేస్తున్నా కాబట్టి. కానీ అంత హెవీ ఖర్చు పెట్టేంత కెపాసిటీ, స్తోమత ఏది నాకు లేదు. నాకు ఉన్నంతలోనే ఖర్చు పెడతాను, ఉన్నంతలోనే కుడతాను. ఎక్కువ తక్కువ అమౌంట్లో దొరికే క్లాత్లనే నేను తీసుకుంటాను. తక్కువ అమౌంట్లో అంటే కనుక ఇప్పుడు ఉంది చూడండి, అది వచ్చేసి 5 మీటర్లు వచ్చేసి 180 రూపాయలు అట్లా పడింది. ఇది వచ్చేసి 2.5 మీటర్లు 180 పడింది. అంటే నాకు ఒక క్లాత్ కొన్నా కానీ ఒక డ్రెస్ మొత్తం అయిపోవాలి. అంటే ఇప్పుడు నేను 5 మీటర్ల క్లాత్ అది తీసుకున్నా కానీ 2 డ్రెస్సులు అవుతుంది, మాక్సిమం గ్యారంటీ 2 డ్రెస్సులు అవుతుంది. అంటే నేను 2 సార్లు వీడియో తీసుకోవచ్చు, కానీ డిఫరెంట్ డిఫరెంట్గా కుట్టాల్సింది అయితే ఉంటుంది. ఇది అయినా కానీ నేను ఒకసారి వీడియో తీసుకోనికి వస్తుంది, లేదా నేను నార్మల్ బ్లౌజ్ కుట్టుకోవచ్చు దీంతో, లేకుండా టాప్ అయినా కుట్టవచ్చు. కానీ ఈ చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. నేను దీన్ని కొనడానికి ముఖ్య కారణం ఇంకొకటి ఉందండి. ఇంకొకటి అంటే ఏంటంటే కనుక నేను నావీ బ్లూ ప్లెయిన్ శారీ అయితే కనుక కొన్నానండి. ప్లెయిన్ శారీ అయితే కొన్నాను. చున్నీ వేసుకోలేదని కామెంట్ చేయకండి.
ప్లేన్ శారీ అయితే కనుక కొన్నాను. ఆ ప్లేన్ శారీ నావీ బ్లూ అంటే ఈ కలర్ అండి. ఈ కలర్ శారీ అయితే కొన్నాను. దీని మీదకి వైట్ అయితే కనుక చాలా బాగుంటుంది అనిపించింది. అనిపించి ఇది కొన్నా. ఇది కొన్నది కారణం అయితే కనుక అది. కానీ బాగా వచ్చేసిందండి. మీరు ఒకవేళ కావాల్సింటే లింక్ అని కామెంట్ పెట్టండి, లింక్ పెడతాను, ఓకేనా?